స్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం. శరన్నవరాత్ర మహోత్సవాల్లో మనం శృంగేరిలో మా దర్శనం అనే ద్వారా ఇక్కడికి రావడం జరిగింది. చాలా ఇది మహద్భాగ్యం. ఎందుచేతంటే శరత్ ఋతువు అంతా కూడా శారదారాధ్య. శారద అంటే విశారదులు, అంటే పండితుల చేత, విద్వాంసుల చేత, మహనీయుల చేత అమ్మవారు ఆరాధింపబడేటువంటి ఒక మహత్తరమైనటువంటి మాసం. మనకు శారదారాధ్య అనేటువంటి నామం కూడా ఉంది. ఆ సమయంలో ఇక్కడ ఎంతో మంది మహనీయులు గురువుగారికి ఇక్కడ శరన్నవరాత్రులు చాలా వైభవంగా జరుగుతాయి. ఆ సందర్భంలో ఏకాదశి ద్వాదశి రోజు ఇక్కడ ఉండడం చాలా విశేషము. ఈరోజు మనం ఇక్కడ శృంగేరిలో ఎంత మహత్తరమైనటువంటి స్థానం అంటే వసుదైవ కుటుంబకం మన భారతదేశం అంతా కూడా. ఎటువంటి మనస్సులో ఎన్ని ఆలోచనలు ఉన్నా కూడా శృంగేరి క్షేత్రానికి రావడం ద్వారా అన్ని ఆలోచనలు వెళ్ళి ఐక్యంగా సఖ్యంగా ఉండడానికి ఒక అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి గురుస్థానం. ఇలా మనము ఇక్కడ దక్షిణామ్నాయ శృంగేరి పీఠంలో ఇక్కడ సర్పము అంటే ఎందుకు ఇక్కడ మహత్తరంగా ఈ స్థానం ఏర్పడ్డది అంటే జగద్గురువులు ఆదిశంకరాచార్య స్వామి వారు సాక్షాత్తు పరమేశ్వర స్వరూపం, స్వామి పరమేశ్వరుడు. స్వామివారు ఇక్కడ ఈ దృశ్యాన్ని అంటే సర్పము వల్ల పడగ ఎత్తగా దాని కింద ఒక కప్ప ప్రసవిస్తూ ఉండగా, అంటే ఇద్దరి రెండు వైరి జంతువులు అయినా కూడా ఎన్ని వైరాలు ఉన్నా కూడా ఇక్కడికి వస్తే ఆ వైరాలు ఇక్కడనే కాదు, ఇక్కడికి రావడం ద్వారా లోకమంతా కూడా క్షేమంగా ఉంటుంది. ప్రపంచానికే గురుస్థానం, జగత్తుకే గురుస్థానం. అలాంటి శృంగేరి పీఠంలో అలాంటి ఆ కప్ప ప్రసవించేటువంటి స్థానంలో మనం చూస్తున్నాం. అక్కడ పడిగెత్తినటువంటి ఆ నాగ దేవత, అదేవిధంగా కింద ఆ కప్ప ప్రసవిస్తున్నటువంటి చిత్రాన్ని దృశ్యం ద్వారా మనం చూస్తున్నాం. మా అన్నయ్య కూడా రెండు మాటలు చెప్పాలి.
ఆదిశంకర భగవత్పాదులు సనాతన ధర్మాన్ని పునఃస్థాపితం చేయడమే కాదు, అవైదిక మతాలను ఖండించి షణ్మతాలను స్థాపించి అద్వైత సిద్ధాంతాన్ని ప్రబోధించి ఆచంద్ర తారార్కం భారతదేశంలో భారతావనిలో సనాతన ధర్మం పరిఢవిల్లాలని నాలుగు దిక్కుల నాలుగు ఆమ్నాయ పీఠాలను స్థాపించి నలుగురు ఆచార్యులను నాలుగు దిక్కుల్లో నాలుగు వేదాలకు ప్రతీకగా నలుగురు శంకరాచార్యులను నియమించి ప్రపంచంలో హైందవానికి ఆచంద్ర తారార్కం అజరామరంగా నిలిచి ఉండాలన్న భావనతో నాడు వారు సాక్షాత్తు శంకర శంకర సాక్షాత్ ఆ శంకరులే ఆదిశంకరులుగా అవతరించి భూమండలంలో సనాతన ధర్మాన్ని పరివ్యాప్తం చేశారు. ఇప్పుడు మనం సనాతన ఈ శృంగేరిలో ఉన్నాము. దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం ఇది. ఈ శృంగేరి శారదాపీఠంలో ఇదంతా నరసింహవనం, అద్భుతమైనటువంటి ఋష్యశృంగ పర్వతం కూడా ఈ దిక్కున ఉంటుంది. ఋష్యశృంగులు తపస్సు చేసినటువంటి పర్వతము. అలాంటి
స్పెషల్గా.